Kaleswaram commission విచారణ కొనసాగుతుంది. నేడు అన్నారం బ్యారేజ్ నిర్మాణ సంస్థ అప్కాన్స్ ను సంస్థ విచారించింది. అన్నారం బ్యారేజ్ నిర్మాణ సంస్థ అప్కాన్స్ పై కాళేశ్వరం కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. నిర్మాణానికి ముందు కనీస నిబంధనలు పాటించలేదని కమిషన్ తెలిపింది. నిర్మాణ సంస్థలు నిర్మాణంలో నిబంధనలు పాటించి ఉంటే ఇంత డ్యామేజ్ జరిగి ఉండేది కాదని తెలిపింది. ఏజెన్సీల ఫోకస్ నిధుల మీదనే ఉందని స్పష్టం చేసింది. కమిషన్ ముందు కూడా నిధుల ప్రస్తావనే తెస్తున్నాయంది. అన్నారం బ్యారేజీ నిర్మించిన అప్కాన్ సంస్థ ప్రతినిధులపై ప్రశ్నల వర్షం కురిపించింది. టెండర్లు వేసే ముందు కనీస జాగ్రత్తలు తీసుకోవాలి కదా అని కమిషన్ ప్రశ్నించింది. ఈపీసీ కాంట్రాక్ట్ అయితే సర్వేలు చేస్తారు, ఐటమ్ రేట్ కాంట్రాక్ట్ కాబట్టి నేరుగా ఎలాంటి సర్వేలు చేయలేదని సంస్థ సమాధానమిచ్చింది. ప్రాజెక్టు నాణ్యత ఎన్ని రోజులు ఉంటుందని కమిషన్ ప్రశ్నించింది. 100 ఏళ్ల వరకు ఉండేలా నిర్మించినట్లు ఆ సంస్థ తెలిపింది. నిబంధనలు పాటించి ఉంటే 100 ఏళ్ల ప్రాజెక్టు ఏడాదికే డ్యామేజ్ అయ్యేది కాదని కమిషన్ మండిపడింది. అన్నారం బ్యారేజీ నిర్మాణం ఆలస్యం కావడానికి కారణమేంటి అని ప్రశ్నించింది. లొకేషన్ మార్పు కారణంగా బ్యారేజీ నిర్మాణం ఆలస్యమైందని సంస్థ స్పష్టం చేసింది. 2017, 2018 వరదల్లో ఎలాంటి ఇబ్బంది జరగలేదని, 2019 నవంబర్ వరదల్లో సమస్యలు గుర్తించామని సంస్థ ప్రతినిధులు వెల్లడించారు. Kaleswaram Commission విచారణ కొనసాగుతోంది. నేడు అన్నారం బ్యారేజీ నిర్మాణ సంస్థ ఆప్కాన్స్ ను సంస్థ విచారించింది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఈ రోజు అన్నారం బ్యారేజ్ నిర్మాణ సంస్థ అయినటువంటి ఆఫ్కాన్ సంస్థను కాళేశ్వరం కమిషన్ విచారిస్తుంది. ముఖ్యంగా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ లో జరిగినటువంటి అవకతవకలపై ఇప్పటికే ఏర్పాటు చేసినటువంటి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ అయితే విచారణ అయితే వేగవంతం చేసింది. ఈ విచారణ కూడా చివరి దశకు చేరుకున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఏవైతే బ్యారేజీలు నిర్మించడం జరిగిందో కాళేశ్వరం ప్రాజెక్ట్ లో భాగమైనటువంటి అన్నారం బ్యారేజీ నిర్మాణ సంస్థ అయినటువంటి ఆఫ్కాన్ సంస్థను ఇప్పటికే ఈ రోజు విచారిస్తా ఉన్నారు. విచారణ సుదీర్ఘంగా కొనసాగుతా ఉంది. ముఖ్యంగా ఆ సంస్థ ప్రతినిధులపై కమిషన్ అయితే ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఏదైతే నిర్మాణానికి సంబంధించి టెండర్లు వేసే ముందు కనీస జాగ్రత్తలు తీసుకోలేదా అని చెప్పి కూడా కమిషన్ అయితే ప్రశ్నించడం జరిగింది. ముఖ్యంగా ఏజెన్సీలన్నీ కూడా నిధుల మీదనే ఫోకస్ చేశాయి తప్ప దీని క్వాలిటీ మీద ఎక్కడ కూడా కాన్సన్ట్రేట్ చేయలేదని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. 100 ఏళ్ల వరకు కూడా ఈ యొక్క ప్రాజెక్టు ఉండేటట్టుగా కూడా దాన్ని డిజైన్ చేసి నిర్మించామని చెప్పి కూడా నిర్మాణ సంస్థ కమిషన్ కి అయితే తెలపడం జరిగింది. అయితే 100 ఏళ్ళు పాటు ఉండేలా మీరు కట్టారని చెప్తా ఉన్నారు. కానీ ఇది ఒక ఏడాదిలోనే దీనికి డ్యామేజ్ కావడానికి గల కారణాలు ఏమిటి? నిబంధనలు సరిగా పాటించారా? పాటించకపోతే ఎందుకు పాటించలేదు? ఎవరి ఒత్తిళ్ల మేరకు సో ఇట్లా నాణ్యత లేకుండా పనులు చేశారని చెప్పి కూడా కమిషన్ అయితే తీవ్ర స్థాయిలో వాళ్ళపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా నిర్మాణానికి ముందు కనీసంగా దానికి సంబంధించి ఎట్లాంటి అనుమతులు తీసుకున్నారు, క్వాలిటీ కంట్రోల్ చెక్ అయిందా లేదా, ఆడిట్ ఎవరు నిర్వహించారు, ఇట్లాంటి ప్రశ్నలన్నీ కూడా కమిషన్ వారిని ప్రశ్నిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే దీనికి సంబంధించి చాలా వరకు కూడా ఐఏఎస్ అధికారులను, రిటైర్డ్ ఐఏఎస్ అధికారులను కూడా ప్రశ్నించడం జరిగింది. చాలా వరకు కూడా ఇప్పటికే ప్రాథమికంగా నివేదిక తయారు చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ నిర్మాణ సంస్థలను విచారించిన తర్వాత త్వరలోనే అప్పటి ప్రభుత్వంలో ప్రభుత్వ పెద్దలకు కూడా నోటీసులు ఇచ్చేందుకు కూడా కమిషన్ సిద్ధపడుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. మొత్తానికైతే కాళేశ్వరం కమిషన్ విచారణ చివరి దశకు చేరుకున్నట్టుగా అయితే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.